Welcome to our channel. నా పేరు దుర్గా ప్రసాద్ మాస్టర్. ప్రపంచంలోనే highly paid numerologist babapandurangam Guruji మనతో పాటు ఉన్నారు. నమస్కారం గురూజీ.
నమస్తే, హ్యాపీ భారత్. ఎలా ఉన్నారు దుర్గా మాస్టర్ గారు, దుర్గా ప్రసాద్ మాస్టర్ గారు?
హ్యాపీ భారత్. ఓకే ఓకే రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరుగుతున్నాయి.
అది మనం ఎపిసోడ్ రూపంలో ఒక్కొక్కటి ఒకటి వెళ్తున్నాము రామబాణం లెక్క.
అవునండి. అయితే పవన్ కళ్యాణ్, అవునండి, పవన్ కళ్యాణ్ వారి పరిస్థితి ఏంటి అసలు?
మళ్ళా ఇప్పుడు మామూలుగా లేదు ఇప్పుడు క్వశ్చన్. ఇప్పుడు ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ ఎక్కువ, ఓట్లు తక్కువ పడ్డాయి లాస్ట్కి.
అవును, ఈసారి ఎలా ఉంటుంది మరి?
ఈసారి ఎలా ఉంటుంది? మళ్ళీ టెస్ట్, పది సంవత్సరాలు పూర్తి అయిపోతుంది పార్టీకి.
ఓకే, ఎందుకంటే మీరు చెప్పింది తెలంగాణ ఎలక్షన్స్లో ఎవరు వస్తారు, ఎన్ని పార్టీలకు ఎన్ని వస్తాయి ఓట్లు యాజ్ it is వచ్చినాయి.
ఎగ్జాక్ట్లీ
ఈసారి పవన్ కళ్యాణ్ గురించి చెప్తే ఏం జరుగుతుందో చూద్దామండి.
చూద్దామని మీకు కూడా ఉంది ఆతృత.
అది అవును.
సో నాదేం లేదండి, ఇక్కడ నా జీవితంలో జరిగిన ప్రతి సన్నివేశాన్ని నేను కెమెరా ముందు ఉంచాను. అయితే మీరు తప్పుగా అనుకోవద్దు, ఎవరు కూడా, ఏ పార్టీలు కానీ ఏ వ్యక్తులు కానీ తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే నేను చెప్పినవి కొన్ని జరుగుతాయి, కొన్ని జరగకపోవచ్చు. అలానే బర్రెలక్కది కూడా చెప్పాను, కానీ ఎందుకు చెప్పానంటే మీకు కొన్ని లాజిక్లు చెప్తే. ఇప్పుడు బర్రెలక్క ఒక సామాన్య అంటే ఒక చాలా చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చింది, అంటే బ్యాక్వర్డ్ క్లాస్ నుంచి.
అవునండి, ఒక అన్ఎంప్లాయ్ అన్ఎంప్లాయ్ అండి. అవును
అక్కడ ఈ ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బర్రెలక్కను పోలుస్తున్నారు.
అవును.
ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే
అంటే బర్రెలక్క కంటే తక్కువ ఓట్లు వచ్చినాయి జనసేనకి అని అని కొంతమంది విమర్శిస్తున్నారండి ప్రజలు.
కదా, అంతేగా.
అవును అవును,
కానీ నంబర్ నంబరే కదండి.
అది
బర్రెలక్క అయితే ఏంది, పవన్ కళ్యాణ్ అయితే నంబరే రూల్ చేస్తుంది.
అది
ఇక్కడ ఏంటంటే అండి, పవన్ కళ్యాణ్ గారికి మీరేం ఫీల్ కావద్దండి, మెగాస్టార్ కన్నా ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా మీకు.
అవును అవునండి.
కానీ ఏ స్టార్కి ఏమైనా సరే కానీ ఆ ఓటర్ మహాశయుడు గుద్దింది వేరే ఉంటుంది.
అది ఓటర్ మహాశయులు వేయాలి ఓట్లు. అది
అదే ఇప్పుడు బర్రెలక్క దగ్గర కూడా అదే జరిగింది. ఓహో ఆహా అన్నారు, మిలియన్స్లో వీసిపోయినాయి, కానీ ఆరు వేలు ఓట్లు వచ్చాయిగా.
అవును
సో అలా నేను ఎవరిని విమర్శించేది కాదు. నాకైతే ఐదు వందల అరవై రెండు ఓట్లు వచ్చినాయి. అంటే ఎవరెస్ట్ శిఖరమన్నా ఎక్కచ్చు, మీరు ఏ ఫీల్డ్ అన్నా ఏదైనా సాధించవచ్చు.
అవును,
పొలిటికల్ అనేది అంత ఈజీ కాదు.
అదే. అయితే ఇప్పుడు
ఒక్క ఓటు అయినా సరే జీవితంలో మనము పర్ఫెక్ట్గా నీకు దిగిందనుకో ఒక్క ఓటు, నువ్వు సీఎం అయిపోతావు. ఒక్క ఓటుతో ఓడిపోయినారు సీఎం గలక.
అవును,
సో ఈరోజు మనము ఈ చిదంబర రహస్యం అన్నాను కదా, చిదంబర రహస్యం కొన్ని తెలుసుకుంటూ ఉంటే ఇలా ఖాళీగానే ఉంటాయి, కానీ వాళ్ళు బ్రహ్మాండం సాధిస్తుంటారు.
పవన్ కళ్యాణ్, అవును, ఇక్కడండి చిదంబరం రాష్ట్రం.
అయితే అది పార్టీలో ఉండొచ్చు, ఆయన డేట్ ఆఫ్ బర్త్లో ఉండొచ్చు, ఆయన పేరులో ఉండొచ్చు, ఆయన వాడే మొబైల్ నెంబర్లో ఉండొచ్చు, ఆయన వాడే వెహికల్ నెంబర్లో ఉండొచ్చు, అలా వైఫ్ నెంబర్లో ఉండొచ్చు, వాళ్ళ డాటర్ నెంబర్లో ఉండొచ్చు. నంబర్ నంబరే.
ఓకే,
కొందరు అంటారు నా కూతురు పుట్టిన తర్వాత నాకు అన్నీ కలిసి వచ్చాయి.
అవును.
నాకు కూడా అంతేగా.
నా కొడుకు పుట్టిన తర్వాత అన్నీ కలిసి వచ్చాయి.
అవునండి.
అంతేగా, నంబర్ పట్టుకుని వస్తాడు.
అవును. అది.
So everything is number sir.
ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ చూద్దామండి.
చూద్దాం, చూస్తే కొన్ని మీరు ఆశ్చర్యపోతారు.
ఓకే, చెప్పండి ఏంటో నాకే.
ఎందుకంటే మీరు ఒక ఐదారు నంబర్లు చూశారు కదా అక్కడ.
అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూశారు, చంద్రబాబు మా చంద్రబాబు నాయుడు గారు చూశారు, షర్మిలమ్మ చూశారు.
అవును, షర్మిల చూశాను నేను. అవును అవును అవును.
అప్పుడు మీకు ఒక అవగాహన వచ్చింది చిదంబరం రహస్యం గురించి. ఇప్పుడు ఈ రహస్యం చూసుకుందాము.
ఓకే.
కానీ ఒక్క మాట చెప్పాలి ముందే, ప్రపంచంలో ఇది ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ అయితే మరి మరి గూగుల్లో ఉన్నాయని ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఒక్కొక్కసారి కావు.
అది. అవునండి.
అయితే ఈరోజు జో బైడెన్ ఎక్కడున్నారండి?
Joe Biden America president.
ఆయన కూడా ఈయన కూడా ఒకటే.
అది ఇంకోటి ఏంటంటే ఈరోజు మనం ఈ వీడియో చేస్తున్న రోజు ఇది జనవరి పద్దెనిమిదో తారీఖు, ఎన్టీ రామారావు గారి యొక్క వర్ధంతి రోజు.
మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాలి. చేస్తున్నాం రెండు వేల ఇరవై నాలుగు
సుమారు ఏ టైం అయిందండి? ఐదు గంటల నలభై ఆరు నిమిషాలు అయింది సాయంకాలం.
అబ్బా ఫోర్ ఫైవ్ సిక్స్ అంటే గోల్డెన్ టైం.
ఓకే
అబ్బా పవన్ కళ్యాణ్ గారికి కూడా గోల్డెన్ టైం స్టార్ట్ అయినట్టే.
ఓకే, అది ఏ విధంగా చెబుతారు గారు మాకు?
అబ్బా ఏం చెప్పారు మరి ఇప్పుడు అదే చెప్పిన జో బైడెన్ అని.
ఓకే.
ఆయనది సూపర్ కోడే, పవన్ కళ్యాణ్ గారిది సూపర్ కోడే, రేవంత్ రెడ్డి గారిది సూపర్ కోడే, ధీరుభాయ్ అంబానీది సూపర్ కోడే, రజనీకాంత్ది సూపర్ కోడే.
ఓకే.
ఇవన్నీ సూపర్ కోడ్లు, సూపర్ రిచ్ చేస్తాయి. చూద్దాం మరి.
అలాగా.
ఇదిగో రెండు ప్లస్ తొమ్మిది ప్లస్ ఇది పది అవుతుంది ఇక్కడ, ఇది ఎనిమిది అవుతుందండి, ఈ మొత్తం పదకొండు అవుతుందండి.
అవునండి, ఎనిమిది అవుతుంది, పదకొండు, పద్దెనిమిది,
సో ఇది పద్దెనిమిది అండి, మొత్తం ఇరవై తొమ్మిది అండి.
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది అంటే మాస్టర్ అండి. ఇది
ఓ పదకొండు, రెండు కలిపితే రెండు ప్లస్ తొమ్మిది పదకొండు.
రెండు ప్లస్ పదకొండు మాస్టర్ అండి, సూపర్.
ఓ
ఆయన సినిమా చూస్తే తెలుస్తుంది కదా మాస్టర్, కుంఫు మాస్టర్ అన్ని రకాలుగా.
అవును అవును.
అయితే రెండ్లు ఎక్కువ ఉండడం వల్ల రెండు నంబర్ అంటే ఇప్పుడు ఇది ఇది చూసుకోండి ఒకసారి,
నైన్టీన్ హండ్రెడ్.
అంటే పంతొమ్మిదవ శతాబ్దం.
ఓకే. రెండు వేలు. అవునండి
అంటే ఈ ఈ మధ్యలో మనం ఉన్నాము కదా.
అవునండి అవును.
ఇది మేల్ అండి, ఇది ఫిమేల్ అండి.
ఓకే.
మీకు ఎంత మొత్తం?
మేలు ఫిమేలు
ఈ రెండంటే ఏంటిదండి?
రెండు అంటే ఫిమేలు. అవును.
దీంట్లో ఎక్కువ ఉన్నాయండి.
ఓకే. అంటే ఫిమేల్ అంటే
ఏ తూ మేరా జహా అని పాటలు వేసుకుంటారు వీడు, అర్థమైందా?
అది
ఒకటో మ్యారేజ్, రెండో మ్యారేజ్, మూడో మ్యారేజ్. అది ఆయన తప్పు కాదు, నంబర్ అలా ఉంది.
అది ఆ నెంబర్ అలా ఉంది.
ఆయనే అంటాడు, నా కర్మరా బాబు, ఎందుకు నా వీడియో వీడియోలు చేసుకుంటున్నారు, నా కర్మ ఏటే.
ఆయన తప్పేమనుందా?
అవునండి.
నంబరు అంతే.
అవునండి.
సో అంటే ఇప్పుడు మీకు చూపిస్తున్నా ముందే ఫార్ములా.
ఓకే.
అంటే ఈ పంతొమ్మిదవ శతాబ్దంలో పుట్టిన వాళ్ళకి పురుష శక్తి ఉంటుంది. వీరులు సూరులు అంతా ప్రపంచం సృష్టించారు ఇక్కడ.
ఓకే అండి.
రెండు వేల సంవత్సరాలు స్మార్ట్, స్విగ్గీ చేసుకుంటాడు, జొమాటో అంటాడు, వండడు, అమ్మ స్మార్ట్ ఏ హార్డ్.
అది. అది. ఓకే.
సో ఇప్పుడు చూసుకుందాం మనం.
ఓకే.
సో తొమ్మిది రెండు సార్లు ఉందండి, ధైర్యం ఎక్కువ,
ఓ తొమ్మిది రెండు సార్లు ఉందండి.
ధైర్యం ఎక్కువ, fifty fifty hundred Seven ఉంది, ఇన్నోవేషన్ డిస్కవరీ జరగబోయేది తెలుస్తుంటుంది.
okay. ఓకే.
ఒకటి రెండు సార్లు ఉందండి, అవి మామూలు కాదు, తగ్గేదే లేదు.
రెండు రెండు. ఓకే. ఓకే.
ఇదండి రెండు ఉంది, అమ్మలాంటి మనస్సు, ఒక రెండు ఉంది అయింది, అస్సలు మామూలుగా లేదు చూడండి. జన్మ సంఖ్య రెండు, వీరి సంఖ్య రెండు,
ఓకే.
కింగ్ నెంబర్ రెండు, క్వీన్ నెంబర్ రెండు, కువా నెంబర్ కూడా రెండు అండి.
ఓకే. కువా నెంబర్ కూడా రెండే ఉంది.
వామ్మ, అందుకు ఏ మేరా జహాన్ అంటుంది.
అవును.
మళ్ళీ అది మేఘాల్లో దేవుడు అంటూ వీళ్ళ పాటలు చూసింది కదా, బంగాళాఖాతంలో అనే పాటలు ఉన్నాయి కదా, అట్లుంటాయి పరిస్థితి.
అవునండి.
సో రెండు నంబర్ గిన్ని కాలం ఉన్నాయండి. ఇప్పుడు జన్మ ఇప్పుడు ఒకటి ఆల్రెడీ రెండు ఇక్కడ వచ్చేసింది, ఇక్కడ వేసేసాము. ఇగో ఈ రెండు ఈ రెండు వేస్తే ఇంకో రెండు, ఈ రెండు, మళ్ళీ కువా నెంబర్ వచ్చేసింది రెండు, గిన్ని రెండులు అండి.
ఓకే. ఓకే. రెండు.
ఇక్కడే మైనస్ అయిందండి.
అదంటారా? ఈ రెండు అయితే ఎక్కువ ఏంటంటే బా
ఇప్పుడు చెప్తా చూడండి, మీకు ఫార్ములా చెప్తే గుర్తుంది. ఒక రెండు ఉంటే ఫిఫ్టీ అన్నాను, ఇంకో రెండు ఉంటే ఫిఫ్టీ అన్నాను, అవునా అండి?
అవునండి.
ఇంకో రెండు ఉంటే
మైనస్ ఫిఫ్టీ, ఇంకో రెండు ఉంటే minus fifty,
మైనస్ ఫిఫ్టీ, ఇంకో రెండు ఉంటే minus fifty.
Zero అయిపోయింది మొత్తం.
ఎంత వస్తే అంత పోయింది, పాపం వాళ్ళతోటే పోయింది, తెలుసు కదా.
అది అది
అది మ్యారేజ్ డేట్లలో ఫాల్ట్ వల్ల పదిహేడో తారీఖు మే పంతొమ్మిది వందల తొంభై ఏడు, అందుకోసమే మైనస్లు అయినాయని.
ఓకే.
ఆయనకి ఏం లేదండి, మచ్చలేని చంద్రుడే, కానీ ఇదే ఇబ్బంది.
అది
అర్థమైందా? ఏది ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఇబ్బందేనండి, బ్యాలెన్స్గా ఉండాలి లైఫ్.
ఓకే.
సో అందులో మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ లేదు,
సెంట్రల్ లేదు,
పై మిస్ కమ్యూనికేషన్ ఇబ్బంది.
మిస్ అయిపోయింది.
దానివల్ల ఈయన జీవితంలో ఇక్కడ ఏవైతే ఉన్నాయో చిదంబర రహస్యాలు, మనకు రాజకీయాల్లోకి రావాలంటే ఏముండాలని చెప్పానండి?
మనకి నెంబర్స్ ఉండాలి, ఇది చెప్పారు కొన్ని నెంబర్స్.
మూడు ఉండాలండి.
మూడు ఉండాలి,
ఉందా అండి?
మూడు లేదు.
మీరే చెప్పండి, నేను నేను న్యూమరాలజీ కాదు, ఇప్పుడు మీరే.
అవును, అయితే మూడు లేదు దాంట్లో, లేదు.
ఉందా? నాలుగు,
నాలుగు లేదు,
ఎనిమిది, అయ్యి బాబాయ్,
ఎనిమిది లేదు, ఎనిమిదా
అది అలా కూడితే వచ్చింది, అలా కాదు, డైరెక్ట్ ఎనిమిది లేదు, జనం లేదు కదా.
డైరెక్ట్ లేదండి.
మరి ఇక్కడ ఖాళీ కదండి ఇది.
అది
అందుకోసమే పది సంవత్సరాలైనా సొంతగా ఆయన పార్టీలో ఎలక్షన్కి వెళ్ళలేకపోతున్నాడు,
అది కారణం.
అది కారణం.
ఇప్పుడు
కానీ ఒక్క పెద్ద మైనస్ ఉంటే పెద్ద ప్లస్ కూడా ఉంది. సూపర్ కోడ్ అనేది ప్రపంచంలో ఎవరికి ఉంటుందో జడ్ స్పీడ్లో ఎప్పుడో అసలు ఇప్పుడు చెప్పండి కదా, రెండు వేల ఇరవై నాలుగు అనేది మీరు అనుకున్నదొక్కటి అయ్యేదొక్కటి, బోల్తా పడిందిలే బుల్ అంటే ఏదైనా జరగచ్చు.
అయ్యిందొక్కటి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి నేను ఐదు సంవత్సరాల క్రితం రెండు సంవత్సరాల క్రితం చెప్పా సూపర్ కోడ్ అని, ఎయిట్ అని ఎయిట్ అని. కొందరు ఏమన్నారంటే ఏ ఈయనకి రాజకీయ యోగమే లేదు, సీఎం కాడు ఏం కదా హే అన్నారు. ఇప్పుడు అయినట్టే లేదా?
అవును అవును అవునండి.
ఇప్పుడు ట్రోల్ అవుతుందా లేదా? ఈ సూపర్ కోడ్లు ఎప్పటికైనా ఎప్పుడైనా అవుతారు. ఎందుకంటే సెవెన్ ఎయిట్ సెవెన్ కుమార్ హెచ్డి కుమారస్వామి కూడా సీఎం అయ్యాడా ఎన్నేళ్ళు?
అవును, అయ్యా అయ్యారు అయ్యారండి.
ఒకరోజైనా సీఎంఏ కదండి, అయినాడు కదా. ఇలాంటి నంబర్స్ ఎప్పుడైతే వస్తాయో నీ బిడ్డలో, నీ కొడుకులో, నీ కూతురులో, నీ ఫ్రెండ్లు ఎవరికైనా అది సూపర్ కోడ్లేనండి.
అది
ఇప్పుడు ఆయన సీఎం కాకున్నా కానీ సీఎం కన్నా ఎక్కువనే ప్రచారం జరుగుతుందా లేదా?
అవునండి.
మరి ఆ నంబర్ అండి అది Super code అంటారు.
అది two by two.
జన్మ సంఖ్య సేము, విధి సంఖ్య సేమ్ ఉన్నది అనుకోండి, సంపూర్ణ చంద్రుడు, కళాకారుడు, అందుకోసమే అదండి నంబరు.
అది
అయితే ఇవన్నీ పక్కన ఉంటే ఒక ఎత్తు అయితే ఇవి మైనస్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఫిల్ అవుతుంది చూడండి.
అలాగే ఎలా?
ఎలా ఫిల్ అవుతుంది అంటే ఈ ఒకటి నాలుగు మూడు రెండు వేల పద్నాలుగులో నాలుగు ఉన్నది, మూడు ఉన్నది, అలా వచ్చింది.
అవునండి. జనసేన పార్టీ స్థాపించిన రోజు ఇది.
Yes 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 చరిత్ర సృష్టిస్తుంది, చరిత్ర సృష్టిస్తుంది జనసేన పార్టీ.
okay.
అందుకోసమే ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా, తెలంగాణలో ఓట్లు రాకపోయినా మోడీ సార్ నమ్ముతున్నాడు పవన్ కళ్యాణ్ని.
ఓ, అది రీజన్ అనమాట అండి.
రీజన్ దీని వెనక ఉన్నది. ఈ పార్టీలో నలభై ఆరు నంబర్ ఉన్నదే. మిత్రులారా, జనసేన పార్టీ కార్యకర్తలారా, ఇంతవరకు ఏ న్యూమరాలజీ చెప్పని చెప్తున్నాను, మీరు తెలుసుకోండి. జనసేన పార్టీ అనే పేరులోనే నలభై ఆరు నంబర్ ఉంది. ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు, పది సంవత్సరాలు పోతే పోనీ అయిపోయింది గత జ్ఞాపకాలు, పాస్ట్ is past.
Okay.
రాబోయే పది సంవత్సరాల్లో జనసేన పార్టీ యొక్క పవర్
ఓకే, పవర్ స్టార్లా ఉంటుంది అన్నమాట.
నలభై ఆరు ఇక అసలు తిరుగులేదంతే. ఎందుకంటే నలభై ఆరు నంబర్ ఉంది జనసేన పార్టీలో, నలభై ఆరు నంబర్ ఉందండి.
ఓకే ఓకే.
తర్వాత ఈ పార్టీ ఎప్పుడైతే స్థాపించారో దానికి ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంది.
Four five six
four five six రాజయోగం, గోల్డెన్ టైం వచ్చింది. ఇప్పుడు ఇక్కడ అన్ని యోగాలు వచ్చాయి, ఇదిగో అన్ని మేధావి రేఖలు వచ్చాయి.
అది.
అందుకని చంద్రబాబు నాయుడు అంతటి వాళ్ళు మరి ఆయనతో కలుస్తున్నాడంటే అర్థం తెలుసుకోండి.
ఆయన మహామేధావి.
నరేంద్ర మోడీ మహా మేధావి పక్కనే ఉంచుకుంటాడా?
<laughs>
ఉంచుకుంటున్నాడంటే ఏదో నంబర్ ఉంది కదా.
అది
అయితే నేను చెప్పిన ఫార్ముల్లో మూడు ఉందా? ఇక్కడ ఉంది.
ఉంది
నాలుగు ఉందా? రెండు సార్లు ఉంది.
ఉంది ఉందండి.
ఓకే.
అర్థమైందా? దీని జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య ఆరు. ఇది ప్రపంచంలో మన భారతదేశంలో నెహ్రూ గారి డేట్ ఆఫ్ బర్త్లో ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చింది, విజయమ్మ డేట్ ఆఫ్ బర్త్లో ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చింది.
ఓకే.
ఆ ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చినందుకు విజయమ్మ ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చినందుకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యారు.
ఓకే.
ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చినందుకు మొదటి ప్రధాని నెహ్రూ గారు అయ్యారు. గోల్డెన్ టైం స్టార్ట్ now అంటారు ఎప్పటికి కూడా, అందుకోసం మీరు కూడా చూస్తే గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి.
ఇదండి.
అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉంది, ఇంకా చాలా డెప్త్ చెప్పొచ్చు, మనకి ఇప్పటికే టైం అవుతుంది, బెల్ మోగింది, అగ్నిహోత్రం టైం కూడా.
ఓకే అండి. అవును. ఓకే.
సో ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగుకి ఎలా ఉందో తొమ్మిది రెండు, ఈయన రెండో తారీఖు కదా, రెండో తారీఖు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అంటే ఎలక్షన్లు అప్పుడే అయిపోతాయి.
అవునండి.
సో అయిపోతాయి కాబట్టి ఇది పదకొండు అండి, ఇవి ఎనిమిది అండి, ఎంత అవుతుందండి?
ఎనిమిది పంతొమ్మిది.
పంతొమ్మిది అవుతుంది.
అవును.
పంతొమ్మిది అవుతుంది కాబట్టి ఆయన డేట్ ఆఫ్ బర్త్ కన్నా ముందే జరుగుతున్నాయి కదా, నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను.
పద్ పద్దెనిమిది అవుతుంది ఇప్పుడు యుద్ధమే.
పద్దెనిమిది అంటే యుద్ధమే, చాలా కష్టపడుతుంటాడు. ఇప్పుడు మళ్ళీ కష్టమే రిజల్ట్. ఈసారి సీఎం అయ్యే యోగాల్లో ఎక్కడ కనిపిస్తుంది ఉందా?
మరి నా చెప్ మీరు చెప్పిన దాంట్లో యుద్ధమే కనపడుతున్నాను మరి.
కానీ రాబోయే రోజుల్లో చరిత్ర అంతే
చరిత్ర సృష్టిస్తారు. ఒకవేళ మహా అద్భుతాలు జరిగితే ఏమైనా జరగచ్చు అది.
జరుగుతాయి. కానీ అక్కడ కొన్ని ఫాలో చేయాలి రెమెడీస్.
అంటే బాబా పాండురంగ గారి మీ పథకాలు
నన్ను నన్ను కలవడం కాదు, ఈ ప్రమోషన్ వీడియో కాదు.
అది
ఆయనకి ఎప్పటి నుంచో చెప్తున్నా, మీరు వాడే mobile number two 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 ఉంది, అది ప్రమాదం అని చెప్పా, వినలేదు. ఆయన ఇప్పుడు వారాహి అనేది తీసుకున్నాడు, ఆ వెహికల్ నెంబర్ కూడా బాగలేదు, కలవాలా, చిన్నోడు అనుకోవద్దు, బుల్లెట్ చిన్నగానే ఉంటుంది, దిగితే అయిపోతుంది.
నెంబరు అది. <laughs> ఇదండి.
సో అందుకోసం నేను ఎవరిని హట్ చేయడానికి రాదు, హెల్ప్ చేయడానికి వచ్చాను నేను ఖచ్చితంగా.
ఓకే. అదే.
సో ఇప్పుడు మీకు ఒకటి విషయం చెప్తాను. న్యూమరాలజీలో నేను రాకముందు వచ్చిన తర్వాత చాలామంది వచ్చారు, కానీ గత వన్ టూ ఇయర్స్లో ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల కోట్ల మంది జనాలు ఉంటే నూట పన్నెండు కోట్ల మంది నా వీడియోలు చూస్తున్నారు. అది హిందీ కానీ ఇంగ్లీష్, నాకు తెలుగులోనే వస్తుంది కదా, హిందీ ఇంగ్లీష్ రాదు కదా.
అవును.
నూట పన్నెండు వందల కోట్ల మంది నా వీడియో చూస్తున్నారు.
రియల్ గ్రేట్ అండి.
మరి చూసారా? సో అందుకోసమే నంబర్ is powerful.
అది.
సో అందుకోసమే ఈరోజు నేను షేన్ కావడానికి కారణం ఏంటంటే, బాబా పాండురంగం అనే పేరులో నలభై ఆరు నంబరు, బాబా పాండురంగం అనే పేరులో నలభై ఆరు నంబరు, నేను వాడే మొబైల్ నంబర్ నలభై ఆరు, నేను వేసుకునే స్టిక్కర్ నలభై ఆరు నంబరు, ఈ ఈ టీవీకి నలభై ఆరు, ఈ ఏసీకి నలభై ఆరు, మొత్తం ఎందు వెతికినా అందెందు గలదు నలభై ఆరు.
నలభై ఆరు ఉంది. ఓకే. ఓకే.
చరిత్ర సృష్టించేది నలభై ఆరు, హ్యూమన్ క్రోమోజోమ్స్ నంబరు నలభై ఆరు.
నలభై ఆరు.
సో అందుకోసమే ఈరోజు తెలుగు రాష్ట్రాలు కాదు ప్రపంచవ్యాప్తంగా నలభై ఆరు నంబర్ గల మొబైల్ నెంబర్ చాలా డిమాండ్.
అదే.
అందుకోసం ఈ పార్టీలోనే వచ్చింది నలభై ఆరు.
ఈ video జన సైనికులు అందరూ పవన్ కళ్యాణ్ దగ్గరికి పంపాలా, ఎందుకంటే ఆయనకు పవనసుతుడు లెక్క హనుమాన్ లెక్క శక్తి వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకు నా పార్టీలో నలభై ఆరు నంబర్ ఉందా, ఎందుకంటే అందరూ విమర్శిస్తున్నారు కదా, పది సంవత్సరాలు అయినా ఒంటరిగా నువ్వు పోరాటం చేయలేకపోతున్నావు, చేస్తే నువ్వు ఒక్కసారి ఒక్కడు నువ్వే గెలవలేవు, ఒక గెలిచినవాడు ఎటో పోయినాడు అని విమర్శిస్తున్నారు కదా.
అది. ఉమ్. అది.
ఆ విమర్శలకు అందరికీ సమాధానం చెప్పేది వస్తుంది త్వరలోనే.
అది.
నీ మీ పార్టీలో నలభై ఆరు నంబర్ ఉంది, తప్పకుండా అఖండ విజయం సాధిస్తారు రేపు ఫ్యూచర్లో.
అది అది
కానీ రెండు వేల ఇరవై నాలుగు మాత్రం కొంచెం కష్టమే.
కష్టం.
Thank you,
ఇదండి Pawan Kalyan గురించి రాబోయే విషయాలన్నీ కూడా బాబా పాండురంగ గారు చెప్పిన విషయాలు ఇవి. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ Durga Prasad master.
thank you. Happy Bharat.